ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము, ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడో వచనాలు చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. అక్కడ ఇరవై రెండో వచనం చదుదాం, ఇరవై మూడో వచనం చదుదాం, ముప్పై నాలుగో వచనం చదుదాం. రెండు. ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన ఫీకోలును అబ్రహాంతో మాట్లాడి, నీవు చేయు పనులన్నింటిలోని పనులన్నింటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు గనుక. ఇరవై నాలుగు వచనం, ఇరవై నాలుగు వచనం. అబీమెలెకు దాసులు బలాత్కారంగా తీసుకున్న నీళ్లు బావి విషయంలో అబ్రహాము అబీమెలెకును ఆక్షేపింపగా, అబీమెలెకు, ఈ పని ఎవరు చేసిరో నేను ఎరుగను, నీవు నాతో చెప్పలేదు, నేను నేడే గాని ఈ సంగతి వినలేదని చెప్పగా. ముప్పై నాలుగు వచనం కూడా చూద్దాం చూడండి. ముప్పై నాలుగు వచనం. అబ్రహాము ఫిలిష్తీయుల దేశంలో అనేక దినములు పరదేశిగా ఉండెను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. గత గత వారము మనము అబ్రహాం జీవితంలో కొన్ని విషయాలు చూసాం. అబ్రహాము వంద సంవత్సరాలు, శారా తొంభై సంవత్సరాలప్పుడు వారికి కుమారుడిచ్చాడు. నువ్వు ప్రేమించి ఇస్సాకును బలిగా తీసుకురమ్మన్నాడు, తీసుకెళ్ళాడు. ఆ బలి ఇవ్వలేదు కానీ బలి ఇవ్వలేదు కానీ నువ్వు చేసిన దాన్ని బట్టి, నువ్వు కలిగి ఉన్న సమర్పణను బట్టి, భారమును బట్టి, ఆ ఇందువల్ల దేవునికి భయపడిన వాడిని నేను ఎరుగుదును అని చెప్పి ఆ మరి ఆ ఇస్సాకును దీవించాడు. అందుకే మంచి విందు చేశాడు. ఆ పుట్టినప్పుడు ఆ పెరిగాడు, దేవుడు తీసుకుంటానన్నాడు కానీ ఆ మరలా ఇచ్చేశాడు. మెటుకు అబ్రహాము ఎక్కడ వెళ్ళినా కూడా సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఎక్కడ పోయినా కూడా ఆ మరి అన్యులు విగ్రహారాధికులు వారి మధ్య కూడా ఆ మరి మంచి సాక్ష్యం కలిగి అబ్రహాం ఉన్నాడు. ఈడ మనం ముప్పై నాలుగో వచనం చూస్తే, అబ్రహాం ఫిలిష్తీయుల దేశంలో అనేక దినములు పరదేశిగా ఉండెను అని మాట చూస్తాం. ఫిలిష్తీయులు అంటే ఇజ్రాయెల్ ప్రజలకి శత్రువులు. ఇజ్రాయెల్కి ప్రజలకి ఫిలిష్తీయులకి అసలు పడదు.
అందుకే ముప్పై తొమ్మిది రోజులు ఆరు మూడు జాంట గొలియాతు తొడగొట్టి సవాలు, ఎవడైనా ఒకడు వచ్చి నన్ను గెలిస్తే మేము ఫిలిష్తీయులందరూ మీకు బానిసలం అవుతాం, మీరు కానీ గెలిస్తే మేమందరం ఎట్లా మరి చెప్పినప్పుడు ముప్పై తొమ్మిది రోజులు ఎవరు కూడా వెళ్ళలేదు. ఆ టైంలో బాలుడైన మరి దావీదు వెళ్ళాడు, అన్నలకి భోజనం ఇవ్వడానికి వెళ్ళాడు. ఈ విషయం తెలిసాలకే కలత చెందాడు. అరే మన దేవుని ప్రజల్ని ఈరోడు భయపెట్టడానికి ఒక సున్నతి లేని ఫిలిష్తీయుడు భయపెడుతున్నాడు అని ఏంది ఏంది అని అడుగుతుంటే అన్నలరే ఆ మందిని ఆడదిలిపెట్టావు, నీకెందుకు భోజనాన్ని తీసుకొచ్చినావు, యుద్ధం సంగతి నీకెందుకు, నీకు అసలు ఆ బట్టలు ఎట్ట తొడుక్కోవాలో, గన్ను ఎట్ట పట్టుకోవాలో, కత్తి ఎట్ట పట్టుకోవాలో నీకు తెలియదు, ఇలాంటి వాడు నీకేంటికి ఈ విషయం, ఈ సమాచారం నీకెందుకు, ఆ మందని ఆడదిలిపెట్టావు అని అంటున్నాడు. అయితే దావీదు గలిబిలైపోతున్నాడు. ఎందుకంటే వాడు ధర్మశాస్త్రం అయిపోతుంది, ముప్పై తొమ్మిది అంటే ఇంక అయిపోయింది. ఈ ధర్మశాస్త్రం ప్రకారం ఇంక వాడే గెలిచిపోయాడు. యేసుప్రభుని కూడా ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టాడు ధర్మశాస్త్రం ప్రకారం. పౌలు కూడా ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టాడు ధర్మశాస్త్రం ప్రకారం. ఇక ధర్మశాస్త్రం అయిపోతుందని అప్పుడు ఆడాడు ఆడాడాలకి ఇది రాజు దగ్గర తెలిసింది. ఎవడు ఒకడు చిన్నోడు వచ్చాడు, వాడు బుడ్డ బుడదగా ఉన్నాడు, వాడు వీడిని చంపుతాడంట అని అంటే ఏంది మళ్ళీ చెప్పురా, వాడు చంపుతాడంట. ఎట చంపుతాడంటే వాడు ఒక సింహాన్ని చంపిండంట, ఎలుగుబంటిని చంపిండంట. అట్లానా, అట్టయితే పిలవండిరా, దేవుడు ఏం కార్యం చేస్తాడు. ఎందుకంటే ఆ సౌలుకు కూడా తెలుసు. ఆ సౌలు ఒకనాడు గాడిదలు కాసుకునేవాడు కదా, గాడిదలు వెతకడానికి పోతే రాజును చేశాడు దేవుడు గొప్పోడు. ఒకళ్ళు ఈడు ఏముందో, నేను గాడిదలు కాసేవాడు రాజునైనా ఒకళ్ళు ఈడులో ఏం కార్యం చేస్తాడు పిలవమన్నప్పుడు ఏందిరంటే వాడు ఆఫ్టర్ ఆల్ గాడిని వాడినే ఉంది ఒక్క దెబ్బకే చంపేస్తానంట, నా మతిపోయిందనంట. సౌలు కూడా ఇక మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇదేందిరా వీడు అంటున్నాడు ఏంటంటే అవును అవును అంటున్నాడు. ఇక ఈయన డ్రెస్ చేశారు, ఈ డ్రెస్ చేసి చూసుకున్నాడు, మొత్తం చీర ఆడతా పుట్టోడైపోయా దావీదు. కుదరలే అబ్బాయి ఈయన వాడికి లేవని మొత్తం తీశాడు, వడిశాలు పట్టుకున్నాడు, రాళ్ళు తీసుకున్నాడు. ఇక యుద్ధం యెహోవాదని అంతే. ఇదంతా దావీదు జీవితంలో. అది అలాంటి వారు ఫిలిష్తీయులు. ముప్పై తొమ్మిది రోజులు ఇజ్రాయెల్ ప్రజలు ఎంత దుఃఖపడి ఉంటారు, ఎంత నలిగిపోయి ఉంటారు. అరే ఏందిరా మనం మొత్తం పై గెలుద్దామంటే అట్టొద్దు అన్నాడు వాడు ఒక్కడేనంట. వాడేమో ఆరు మూడు చాండు ఎత్తుండు, వాడు ధరించిన కవచం, వాడు ఈట, వాడు డాలు ఒకడు మొయ్యాలన్నమాట. డాలు పట్ట అడ్డం కత్తి పెట్టుకునేటప్పుడు అడ్డం ఉండేది. వాడు ఈట అన్ని బదులుపోతున్నాడు. అలాంటి టైంలో దావీదు ద్వారా విజయము కలుగు చేశాడు.
ఎందుకు అవి అనుకుంటున్నామంటే దేవుని పిల్లలకి కొన్నిసార్లు పరీక్షలు ఉంటాయి. అలాంటి ఫిలిష్తీయుల్ని గెలవటానికి దేవుడు దావీదుని వాడుకున్నాడు. ఆఫ్టర్ ఆల్ అని రుజువు చూపించాడు అబ్రహాం. మనం భయపడకుండా ఉండటానికి అది రుజువు, మనం ధైర్యం చెడకుండా ఉండటానికి రుజువు. ఇక్కడ ఫిలిష్తీయుల దేశంలో ఎలా ఉన్నాడంట? పరదేశిగా ఉన్నాడు. అంటే ఎప్పుడెప్పుడు నేను పోతాను అన్నట్టు ఉన్నాడు అబ్రహాం. మనం కూడా పరదేశులమే. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా ప్రభు వస్తే బాగుండు అనుకోవాలి. మైకేల్ బ్రౌన్ గారు బ్రతికినంత కాలం హలో జైపాల్ ఎప్పుడు చచ్చిపోతామని సేకటి తీసుకోవాలంటాడు మైకేల్ బ్రౌన్ గారు, లండన్. అంటే మనకి శ్రమలు దుఃఖములు ఇవన్నీ ఇంట్లో ఉన్న గలిబిలు అన్నీ ఏముండవు. ఆకలి దప్పులు లేని రాజ్యం అది, సమాధానకరమైన రాజ్యం, బంగారు వీధులతో కట్టబడిన రాజ్యం. అందుకని ఈయన పరదేశిగా ఫిలిష్తీయులు శత్రువుల దగ్గర పరదేశిగా ఉన్నాడు అబ్రహాము. ఇది మనం చూపిస్తున్నాడు. ఆ చూడండి, పన్నెండవ అధ్యాయంలో వాస్తవంగా అబ్రహామును పిలిచాడు దేవుడు. తల్లిదండ్రుల పన్నెండవ అధ్యాయం చూద్దాం, చూడండి ఒక మాట చూద్దాం. పన్నెండవ అధ్యాయము, ఆదికాండం పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. యెహోవా నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించి దేశంలోకి వెళ్ళుము. దేవుడు చెప్పింది మొట్టమొదటి దేశం నుండి ఉండాలన్నమాట. మన దేశ ఆచారాన్ని మనం వదిలిపెట్టాలి, దేశ ఆచారాన్ని వదిలిపెట్టాలా. నీ బంధువులు, బంధువు ధర్మం కూడా ఉంది. బంధువు ధర్మం ఏముంది? ఆ మా దేశ మర్యాద ప్రకారంగా లేనట్టుంచి రాహేలు చేయలేమయ్యా, అది బంధువు ధర్మం అది ఉంది. లేదా పెద్దది ఉంది, పెద్దదాన్ని చేయాలి పెళ్ళి, చిన్నదానికి ఎట్ట చేస్తాం? బంధు ధర్మం అది. బట్ మనం చూస్తున్నాం, నీ తండ్రి ఇంటి నుండి తండ్రి ఇంటికి అంటే తండ్రి ఇంటి అంటే ఏంటి? ఒకవేళ తండ్రి తల్లి చనిపోయింది అనుకో, ఆ కార్యం చేయాలి. ఆ కార్యం తండ్రి అంటే ఇంకా చేయాలి, తండ్రికి ధర్మం జరిగించాలి, ఇంకా అవి ఉంటాయి ఆచారాలు. వీటన్నిటి నుండి అబ్రహామును పిలిచాడు. వెళ్తా వెళ్తా సంతానం లేదు కాబట్టి లోతును కూడా వెంట పెట్టుకొని పోయాడు. అప్పుడు ఎంత అంటే ఆయన వయసు చూడండి, డెబ్బై ఐదు సంవత్సరాలు అని చూస్తాం మనం. అప్పుడు అబ్రహాం వయసు నాలుగో వచనంలో ఉంది చూడండి. యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాం వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదు ఏండ్ల ఈడు గలవాడు, డెబ్బై ఐదు సంవత్సరాల వయసు.
డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే ఇంక సరే లోతు నిండు పెట్టుకుని లోతుతోటి ముద్దాడుతా ఉన్నాడు. ఈడే తమ్ముడు కొడుకే కదా, ఈడే కొడుకు అనుకుంటా ఉన్నాడు. ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకేమనుకున్నాడు, నేను ఎప్పుడైనా వెళ్ళేవాడినే కదా, ఈ దేశం విడిచిపెట్టి వెళ్ళేవాడినే కదా, నేను పరదేశినే కదా అనుకొని ప్రయాణం చేస్తా ఉన్నాడు. ప్రయాణం చేస్తా ఉన్నాడు. చూడండి ఆది కాండం, ఇలా అబ్రహాం జీవితాన్ని చూస్తున్నాం. మరలా ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం చూడండి. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనం మూడవ వచనం ఈ దేశమందు పరవాసినై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించేదను. ఎవరు అన్నాడు? ఇస్సాకు అన్నాడు. అబ్రహాం అయిపోయింది, అబ్రహాం జీవితం మనకు ఆడ చూపించాడు. అబ్రహాం నడిచాడు, పిల్లలు కలిగారు. ఇప్పుడు ఇస్సాకు గురించి చెప్తున్నాడు. తరం వెంబడి తరం అనుకునేదానికి. ఇప్పుడు ఇస్సాకుతో ఏమన్నాడు ఏమన్నాడంటే ఏలైనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణం నెరవేర్చి ఆకాశ నక్షత్రం వలె నీ సంతానం విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానం వలన సమస్త భూలోకములు సమస్త జనములు ఆశీర్వదించబడును. దేవుడు చూడు ఎట్లా మాట్లాడు. అబ్రహాంతో అన్న మాట కుమారుడితోటి ఇంకా ఆ ఈ దేశాలని పిలిచి దేశం కూడా నీకు ఇస్తా, ఏ దేశమైనా. అందుకంటే దైవజనులు అంటారు, నువ్వు అడుగుపెట్టు స్థలం అంతా ఇస్తానన్నావు కదా ప్రభువా, ఈ గ్రామంలో కూడా కొందరైనా రక్షించబడాలి అని ప్రార్థన చేస్తారు. కొందరైనా నీ పిల్లలు కావాలని ప్రాధేయపడి అడుగుతారు. ఇలా మరి ఇస్సాకు జీవితంలో కూడా మనం ఆయన పరదేశిగా పరవాసిగానే ఉన్నాడు. ఈ శాస్త్రం అనుకోవటం లేదు ఆయన, అబ్రహాం అనుకోలేదు, ఇక్కడ ఇస్సాకు కూడా అనుకోలేదు. ఇస్సాకు జీవితం, ఇస్సాకు రాగానే నవ్వు అని, ఇస్సాకు అంటే నవ్వు అని మనం తెలుసు. ఆ చూడండి ఒక మాట, నిర్గమకాండము నిర్గమకాండము నిర్గమ నిర్గమ సంఖ్యాకాండం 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 తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం. సంఖ్యాకాండం తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం, తొమ్మిదవ పదమూడవ వచనం. ప్రయాణంలో ఉండని ఉండని పవిత్రుడు పస్కాను అనుసరించుట మానిన ఎడల ఆ మనుషుడు తన జనుల నుండి కొట్టివేయబడును. అతడు యెహోవా అర్పణను దాని నియమకాలం అర్పించలేదు కనుక ఆ మనుషుడు తన పాపము తానే భరింపవలెను అంటూ పద్నాలుగు వచనం. మీలో నివసించు పరదేశి యెహోవా పస్కాను ఆచరింప కోరినప్పుడు అతడు పస్కా కట్టడన్న చొప్పున దాన్ని విధిని బట్టి దాన్ని చేయవలెను. పరదేశికిని మీ దేశంలో పుట్టిన వారికి మీకును ఒకటే కట్టడ ఉండవలెను. ఇప్పుడు ఇప్పుడేమన్నాడు, మనం అట్లా ఉన్నాం కానీ మనం అంటే దేవుడు నమ్ముకున్న ఎవరమైనా ఆ ఒకటే కట్టడి అంటున్నాడు, వాడు నీకు బానిసగా కాదు. మనం అదే అనుకోవాలి. ధనవంతుల్లో అదే ఆత్మ ఉన్నది, పేదవాళ్ళలో కూడా అదే ఆత్మ ఉన్నది. ధనవంతుల్లో ఇంకొక ఆత్మ లేదు, పేదవాళ్ళు ఒక ఆత్మ ఉన్నదే. ఎవరైనా మనిషి మనిషే, మనిషి అన్నాక మనిషే. వాడు ధనవంతుడిగా ఉండొచ్చు ఈ లోకంలో, లేకపోతే ఆస్తిపరుడుగా ఉండొచ్చు. ఎవరైనా మనిషి మనిషి అన్నమాట. మనిషి ఆత్మ కలిగి ఉన్నాడు. మూగ జంతువులు ఆత్మ లేకుండా ఉన్నాయి అన్నమాట. అవి ప్రాణము శరీరం ఉన్నవి. మనిషి ఆ దేవుడిని ఆత్మ కలిగి కూడా ఉన్నాడు. అందుకని ఈ ఆత్మ మన్నైనది వెనకటి వల్ల భూమిని చెందిన ఆత్మ దాన్ని దయచేసిన దేవుని ఎద్దుకు పోవును. మనం దేవుని దగ్గరికి పోయేవాళ్ళం. ఆ పశువు ఒక కోడిని మనం కోస్తే దాని రక్తము దానికి ప్రాణం అన్నమాట. అందుకే రక్తం చిందించి ఇంకా ఇంకా పాపం లేదు, దాని రక్తం చిందించి మనం తింటే అవి కూర మొక్కలుగా ఇచ్చాడు మానవులకి. ప్రతి జంతువుని కూడా ఇవాళ ఒంటెల్ని వారు రాజస్థాన్లో వారు ఒంటెల్ని ఆహారం తీసుకుంటారు. అది అది కూడా కూర మొక్కలెక్కే. మానవుడు జంతువుల్ని కూర మానవుడికి దేవుడు జంతువులు కూర మొక్కలుగా ఇచ్చాడు. వాటికి శరీరం ప్రాణం ఉన్నది, కానీ ఆత్మ వాటికి లేదు. కనుక ఆత్మ కలిగిన మనము ఆ పాత నిబంధనలు అయితే ఈ పశువుల ద్వారా జంతువుల ద్వారా బలి అర్పించి దేవుని సువాసన కలిగించాడు వారు. మనమైతే ఆత్మ కలిగిన మనం హృదయపూర్వకమైన అర్పణ అర్పించి దేవునికి సువాసన కలిగించే వారంగా ఉండాలి. దేవుని మహిమపరిచే వారంగా ఉండాలి, మహిమపరిచే వారంగా ఉండాలి. ఆ కనుక రక్షించబడిన ప్రతి వ్యక్తి, అందుకే యాకోబు కూడా అంటాడు, ధనవంతుడని కుర్చీలో కూర్చోబెట్టద్దు, పేదవాడని ఏడు కూర్చొని అనకూడదు. దేవుని సంఘములు అందరూ కూడా ఆ సమానమే, ఎవరు ఆఫ్టర్ ఆల్ లేరు. దేవుని సంఘంలో ఆఫ్టర్ ఆల్ ఎవరు లేరు. దేవుని ఆరాధించగలిగితే మోకరించి ఆరాధించాలి, ఆరాధించలేకపోతే కుర్చీ మీద కూర్చో, ఎక్కడైనా కూర్చో, పండుకోనైనా ఆరాధన చేయి, నీ శరీర బలహీనతను బట్టి. కానీ దేవుని సంఘంలో ధనవంతులని పేదవారినేమి భేదం లేదు. ఆ దేవుని ఆత్మ కలిగిన మనం అందరం ఏకాత్మ, ఏక హృదయం, ఏక మనసు కలిగి ప్రభు సన్నిధిలో ఉండాలి, ప్రభువుని ఆరాధించాలి. అప్పుడే దేవుడు మన మన భక్తిని ఆయన మెచ్చుతాడు. ఆ దాన్ని బట్టి మనకి ప్రతిఫలము ఇస్తాడు. మనలో ఏమన్నా చిన్న చూపు, చిన్న ఆలోచన కలిగిందనుకో, దేవుడు చూస్తానే ఉంటాడు. మన నడవడిక, మన ప్రవర్తన ఆయన గమనించేవాడు, పరిశీలన చేసే దేవుడు.
ఆ పరిశీలన చేసేవాడు. కనుక మనము ఈ యాత్రని, ఈ ప్రయాణాన్ని కొనసాగించేటప్పుడు ఆ జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. చూడు పదిహేడు వచనం చూద్దాం. ఇందులోనే సంఖ్యాకాండం తొమ్మిది అధ్యాయం పదిహేడు వచనం. ఆ మేఘం గుడారం మీద నుండి పైకెత్తబడినప్పుడు ఇశ్రాయేలు ప్రయాణం సాగిరి. ఆ మేఘం ఎక్కడ నిలిచినో అక్కడనే ఇశ్రాయేలు తమ గుడారం వేసుకునేది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎట్లా అంటే వారికి దేవుడని చూసినట్లంటే మేఘం కదిలినప్పుడు కదిలారు, మేఘం ఆగినప్పుడు గుడారాలు వేసుకుని ఉన్నారు. ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు అలా దేవుడితో సవాసం నలభై సంవత్సరాలు వారు చెప్పులు అరిగిపోలేదు, బట్టలు పాతికెళ్ళలేదు, వారి కాళ్ళు కూడా అరగలేదని, వాపు రాలేదని చూస్తాం. ఇలా ఇశ్రాయేలు ప్రజలు ఆ ప్రయాణం చేశారు. ఇరవై ఐదో వచనం కూడా చూద్దాం చూడండి. ఆ ఇరవై మూడో వచనం, యెహోవా మాట చొప్పున వారు తమ గుడాలు వేసుకుని, యెహోవా మాట చొప్పున వారు ప్రయాణం చేసిరి. మోషే ద్వారా యెహోవా చెప్పిన మాటను బట్టి యెహోవా ఆజ్ఞ అను అనుసరించి నడిచిరి. ఇడేముంది? యెహోవా మాట చొప్పున వారు ప్రయాణం చేసిరి మోషే ద్వారా. మోషే ద్వారా. ఇప్పుడు ఆ నేను ఆ మిర్యాము ఏమంది, నేను మోషే మాట ఎందుకు వింటా, నేను మాట మాట విన్ను, మాతోటి మాట్లాడతా, మోషేతోటి ఎందుకు మాట్లాడుతున్నాను అనుకుంది. అంటే నాయకులు పెద్దవారు, ప్రభుదాస్ రెడ్డి గారు, రాజారావు గారు, ఆ ఇప్పుడు మనం అంటాం కదా, మోషే ద్వారా ఆ నాయకుల ద్వారా మనం నడిపించబడుతున్నాం. వారు మనకు తెలియపరిచారు, మనం మన తరానికి మనం తెలియపరచాలి, మన పిల్లలు వారి తరానికి తెలియపరచాలి. అందుకే దేవుడు మాట్లాడతాడు. యెహోవా మాట చొప్పున వారు తమ గుడారం వేసుకొని యెహోవా మాట చొప్పున వారు ప్రయాణం చేసి, దేవుని మాట చొప్పున ప్రయాణం అవుతారు. కానీ ఎవరి ద్వారా? అక్కడ నాయకులుగా ఉన్నవారు ద్వారా. నాయకులు ముఖ్యుడేమీ కాదు, కానీ తెలిసిన అనుభవంతో నడిపిస్తుంటారు. వాక్యము చెప్పే విధానం కానీ సంఘములో ఇలా ఉండాలి, ఇలా దేవునికి ఇవ్వాలి. ఇప్పుడు సంఘ పెద్ద కొన్ని ప్రార్థన చేస్తున్నారు. అది నాయకత్వ లక్షణం. మీరు ఆశీర్వదించబడాలంటే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్తారు. ఆదివారం ఇలా దేవుని సన్నిధికి రావాలి అని చెప్తారు. అది బాధ్యత అన్నమాట. అది దాన్ని ఏమంటాడు? మోషే ద్వారా, సంఘ పెద్ద ద్వారా, లేకపోతే సేవకుని ద్వారా అనేది దేవుడు ఇక్కడ పొందుపరిచాడు. దేవుని మాట ప్రకారం మనం నడిచేది, కానీ ఒక వ్యక్తి ఉండాలన్నమాట. ఒక వ్యక్తి ఉండాలి. ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి ద్వారా ఆయన దేవునితోటి అడిగి ఆ నిబంధన ప్రకారం, ఆజ్ఞల ప్రకారము మనం నడిచే వారంగా ఉంటున్నాం. ఎక్కడ? ఆ పరమకానాన్ అనే ఆ పరలోక పట్టణానికి మనం నడుస్తూ ఉన్నాం, నడుస్తున్నాం. చూడండి, రూతు గ్రంథంలో ఒక మాట చూసుకుందాం. రూతు గ్రంథంలో ఒక మాట చూసుకుందాం.
పేజీ నెంబరు రెండు వందల నూట తొంభై రెండు వందల రూతు గ్రంథం రెండవ అధ్యాయం రెండు వందల ఇరవైవ పేజీ రెండవ అధ్యాయము రూతు గ్రంథం పదవ వచనం. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచుటకు నీవు కటాక్షం కలుగును అని చెప్పగా చెప్పగా ఇప్పుడు ఏడ వాస్తవంగా మోయాబు స్త్రీ మోయాబు స్త్రీ రూతు విగ్రహారాధికురాలు, ఒక రాజకుమార్తె. ప్రతి సంవత్సరం కూడా ఒక బాలుని ఆ దేవతకు బలి అర్పించేది, బలి అర్పించేది. అలాంటి రూతు నయోమి ద్వారా దేవుని మార్గం తెలుసుకుంది, ఇశ్రాయేలు ప్రజల్లో చేర్చబడ్డది. ఇప్పుడు ఆమె అంటుంది, ఏమి తెలిసి నా పరదేశ నాయందు లక్ష్యం ఉంచడం నువ్వు కటాక్షం కలుగునని ఆమె ఆమె నేను ఆమె నేను మోయాబు స్త్రీని, నన్ను నీ రాజ్యంలో పరలోక రాజ్యం నాకు చోటు ఇచ్చావు, అవకాశం ఇచ్చావు, పరమ కానానికి నన్ను ప్రయాణం చేస్తున్నామని కృతజ్ఞత కలిగి ఉన్నదామె, కృతజ్ఞత కలిగి ఉన్నదామె. మనం కూడా దేవుని పిల్లలము. వాస్తవంగా మనం అంతకుముందు మన జీవితంలో ఎన్నో సమస్యలు, తొందరలు, ఆ దిగులు, విచారం, వీటన్నిటి నుండి మనల్ని తప్పించాడు. ఒకవేళ అలాంటివి మనకు కూడా లోకంలో ఉన్న శ్రమలు మనకు ఉంటాయి, కానీ అయినా నేనున్నానని ధైర్యపరిచే దేవుడు, నేనున్నానని అభయం ఇచ్చే దేవుడు, హక్కున చేర్చుకునేవాడు. ఇలాంటి ప్రభు మనతో ఉన్నాడు, మనతో ఉన్నాడు. అందుకని రూతు, నేను అంతకుముందు అలా ఉన్నా కానీ నన్ను పరదేశి నన్ను నీ దేశానికి హక్కుదారుని చేశావు, వాగ్దాన దేశానికి నన్ను కూడా స్వతంత్రాలు చేశావు, కృతజ్ఞత కలిగి రూతున్నది. ఆ దినవృత్తాంతములు దినవృత్తాంతములు మొదటి గ్రంథము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేను వచనం. మా పితరులందరి వల్లనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులై ఉన్నాము. మా భూనివాస కాలము నీడ ఎంతయో అస్థిరము, స్థిరముగా ఉన్నవాడు ఒకడునూ లేడు. మా దేవా యెహోవా, నీ పరిశుద్ధ నామం యొక్క ఘనత కొరకు. ఇక్కడ దావీదు మాట్లాడుతున్నాడు. ఎట్లా ఎలాంటి వారు అంట మనం ఏమని అంటున్నాడంటే పదిహేను వచనం, మా పితరులందరి వల్ల మేమును నీ సన్నిధిని అతిథులముగా ఉన్నాం, గెస్టులు మేము.
అయ్యా మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాల్సిందే, ఎప్పుడు నువ్వు రమ్మంటే అప్పుడు మేము రావాల్సిన వారమే. పరదేశంలో ఉన్నాము, మా నివాస మా భూనివాస కాలం నీడ ఎంత అస్థిరము. ఇక్కడ ఇప్పుడు ఇట్లా వేస్తే ఇటు పాప వస్తుంది, అట్లాంటిదండి. అక్కడ అవతల జరిగారు, అవతల జరిగింది. మన నీడ ఆ లైట్ని బట్టి ఇక్కడ ఈ లైట్ ఉంటే ఇక్కడ నీడ వస్తుంది, ఇక్కడ ఉంటే ఈ లైట్, అట్లాంటిది అంటున్నాడు దావీదు. అలాంటిది మా బ్రతుకు, అలాంటిది మా జీవితము, అలాంటిది మా జీవితము. మా భూనివాస కాలం నీడ ఎంత అస్థిరము, స్థిరముగా ఉన్నవాడు ఒక్కడూ లేడు. మేము అబ్రహాం చూసాము, అబ్రహాం కూడా పరదేశి, ఆయన కూడా పరదేశి, ఆయన కూడా నీ దగ్గరికి వచ్చాడు. ఇస్సాకు వచ్చాడు, యాకోబు పన్నెండు గోత్రాలు నేడు వాగ్దాన దేశానికి వారసులు ఇచ్చినటువంటి యాకోబు కూడా పిలువబడ్డాడు. దావీదు అంటున్నాడు, మేమందరం కూడా ఆ ఎట్లా ఎట్లాంటి వారు అంట, ఉన్న స్థిరముగా ఉన్నవాడు ఒక్కడునూ లేడు. మా దేవ యెహోవా, నీ పరిశుద్ధ నామ యొక్క ఘనత కొరకు కనుక నీ నీ కార్యాల కొరకు మమ్మల్ని స్థిరపరచు, బలపరచు. అయ్యా నేను పట్లేయాలా, కుర్చీలు వారవాలా, లేదా ఏం చేయాలా? మందిరం అంటే ఏంది? దేవుని మందిరం, హృదయం అనే మందిరం. ఆ నశించిపోయే బిడ్డల పట్ల ప్రార్థన, వారు కూడా దేవుని పిల్లలు కావాలని ఆశ, కోరిక. అలా మరి ఆ పని విషయం నేను ఏం చేయాలి, ఏం చేయాలని? ఎందుకంటే అస్థిరులమే ప్రభా, ఎవడు స్థిరమైన వాడు లేడు. మరి అస్థిరులం కాబట్టి మాకు ఆ రాజ్యంలో చోటు ఉండాలంటే మేమేం చేయాలా అని దావీదు అడుగుతున్నాడు. మనం కూడా ప్రశ్నించుకోవాలి, మనం కూడా ప్రశ్నించుకునే వారంగా ఉండాలి. ఒక మాట హెబ్రీ రాసిన పత్రిక మనం ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం, హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. విశ్వాసం బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అను వారును గుడారంలో నివసించు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దాన దేశంలో పరవాసులైరి. వారు ఎట్లున్నట్ట? అబ్రహాం, ఇస్సాకు, యాకోబు అన్యుల దేశంలో ఉన్నట్లుగా వాగ్దాన దేశం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారట. మాకు ఈ లోకం శాశ్వతం కాదు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు గుడారాల్లోనే ఉన్నారు. ఇప్పుడు కాలాన్ని బట్టి మనం మంచి ఇల్లు కట్టుకోవాలంటున్నాం. కట్టుకుంటే తప్పేం లేదు, ఉంటే తప్పేం లేదు. కానీ దేవునికి మహిమకరంగా ఉండాలి. మనం మన నివాసాలు ఆయనకి ఏకంగా ఉండాలి, మన నివాసాలు ఆయనకి సమాధానంగా ఉండాలి, తొందర లేకుండా ఉండాలి. ఒక మాట చూచి నేను ముగిస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడు వచనం, ఒకటవ అధ్యాయము పదిహేడు వచనం. పక్షపాతం లేకుండా క్రియలను బట్టి ప్రతి వానికి తీర్పు తీర్చేవాడు తండ్రి అని మీరు ఆయన ప్రార్థన చేస్తున్నారు కనుక మీరును పరదేశులైనంత కాలం భయముతో గడుపుడి. భయముతో మనం ఈ లోకంలో ఉన్నంతకాలం ఎట్లా ఉన్నట్టు భయంతో గడపాలంట. భయం. ఇంకా పదహారు వచనం చూడండి. మీ పూర్వము అజ్ఞాన దశలో మీకున్న ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తనలందు పరిశుద్ధులై ఉండుడి అంటూ ఏమంటున్నాడు? ఆ పదిహేడు వచనంలో లాస్ట్ అంటాడు, ఆ మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. భయముతో భయముతో గడిపి, అవును నా ప్రార్థన ఎలా ఉంది, నా మాటలు ఎలా ఉన్నాయి, నా చూపులు ఎలా ఉన్నాయి, నా తలంపులు ఎలా ఉన్నాయి. ఇంకో మాట కూడా చూపించాలని ఇష్టపడతా నేను. ఆ పేతురు రాసిన మొదటి పత్రికే మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం, రెండవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియులారా, మీరు పరదేశంలో యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో మీ వారు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునన్నట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గల వారై ఉండవాలని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. నేను ఎరగనని మూడు సార్లు అబద్ధం ఆడినా అబద్ధం ఆడి పేతురు నాకు పేరు పడదే. ఆయన నీళ్ళ మీద నడితే నేను నడిచా, కానీ వీడు అబద్ధం ఆడినాడు అని పేరు పడదు. మీకు అలా ఉండకూడదు, మీరు అలాంటి పేరు వద్దు మీకు అని బ్రతిమాడుతున్నాడు పేతురు. నేను ఎరగనని మూడు సార్లు అబద్ధం ఆడాను, ఆ కోడి కూసింది, ప్రభు నాకు కలిసి చూశాడు, నేను ప్రభు కలిసి చూశాను అని ఇవాళ స్థిరపరచబడ్డాడు. నిన్ను సిలువేస్తాడు పేతురు, నిన్ను సిలువేస్తాడంటే అయ్యా నా కాళ్ళు పైకి పెట్టి తల కింద పెట్టి సిలువేయకు, నేను ప్రభు అంత యోగ్యుని కాదు, నేను ప్రభులా నడిచాను కానీ మూడు సార్లు ఎరగనని బొంకాను అని చెప్పి నన్ను నాకు శిక్ష అదే, కాళ్ళు పైకి పెట్టి తల కిందకి పెట్టి సిలువ. కనుక దేవుని పిల్లలు మనము మనం పరీక్షించుకొని మనం పరదే పరదేశులు, ఇక్కడ వారు కాదు కనుక మన ఇహంలోను పరములోను ప్రభువు ఇచ్చే క్షేమానికి పాత్రలు కావాలంటే పరీక్ష పరీక్షించబడిన వారమై ప్రభు ఆజ్ఞ మేరకు నడుస్తూ ప్రభు దీవెనలు ఆశీర్వాదాలు పాత్రలు అవుదాం. ఆ రీతిగా దేవుడు నిన్ను నన్ను బలపరచు. దేవుడి మాటలు దీవించాడు.